Audio Jungle.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు చేపట్టారు. రోడ్డు పక్కన షాపులు ఎదుట వాహనాలు పార్కు చేసుకునే విధంగా స్థలం కేటాయిస్తూ పోల్స్ నాటే కార్యక్రమం ఆదివారం చేపట్టారు. పోల్ లోపల ఎలాంటి వ్యాపారాలు నిర్వహించకుండా పోలు అవతల మాత్రమే వ్యాపారాలు చేసుకునే విధంగా వారికి స్థలం కేటాయిస్తూ మున్సిపల్ పోలీస్ అధికారుల సమన్వయంతో పనులు చేపట్టనున్నారు. బీపీఎస్ సెంటర్లో జరుగుతున్న ఈ పనుల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి టెంకాయ కొట్టి పనులను ప్రారంభించారు. త్వరగతి పూర్తి చేసి ట్రాఫిక్ నిబంధనలను తొలగించాలని కోరారు.
మున్సిపాలిటీ ట్రైన్ వస్తుంది కదా, ట్రైన్ దాటి 5 అడుగులు ఉండాలి, కార్నర్లో ఉండాలి. ఒక బీపీఎస్ కనిపిస్తుంది అందంగా, వీటన్ని స్ట్రీట్ వెండర్స్ కనిపిస్తుంది.